నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ఎన్నికలు ముగిసి సరిగ్గా ఏడాది అవుతోంది. సో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ అధినేతగా ఉన్నటువంటి KCR రాజకీయాల్లో పూర్తిగా ఇన్యాక్టివ్ అయిపోయారు. అయితే ఇప్పుడు ఎప్పుడు యాక్టివ్ అవుతారనే చర్చ గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో బస్సు యాత్ర చేపట్టినా కూడా, ప్రచారం చేపట్టినా పెద్దగా ఫలితాలు ఆశించినటువంటి మేర రాలేదు. తీవ్రమైనటువంటి నిరాశపరిచాయి కూడా బీఆర్ఎస్ వర్గాలు. అప్పటి నుంచి ఇప్పటి వరకు KCR రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఓటమి తర్వాత ఎర్రవల్లిలో ఉన్నటువంటి ఫామ్ హౌస్లోనే KCR గడుపుతున్నాడు. అప్పుడు అడపాదడప లీడర్లను కలవటం, కార్లు నడపడం, ఇట్లా సోషల్ మీడియాలో కొంత హల్చల్ చేస్తున్నాడు. అయితే అప్పుడప్పుడు పార్టీ నాయకులతో KCR ను కొంత ఫామ్ హౌస్లోనే వెళ్ళి కలుస్తున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం ఉన్నాయి. వచ్చి పోయే నేతలతో సమావేశం అవడం తప్ప పెద్దగా బయటికి వచ్చినటువంటి సందర్భాలు అతి తక్కువ అని చెప్పాలి. సో ఇప్పుడు KCR రాజకీయాలకు ఎంట్రీ ఇచ్చిన తర్వాత దశాబ్ద కాలం తర్వాత ఇలా ప్రజాక్షేత్రంలో పూర్తిగా దూరంగా ఉండటం బహుశా ఇదే తొలిసారి కూడా కావచ్చు. అయితే బీఆర్ఎస్ క్యాడర్ మొదలు తెలంగాణ ప్రజలు కూడా KCR రాజకీయ రీఎంట్రీపై ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో KCR ఒకసారి ఎంట్రీ ఇస్తే తెలంగాణ రాజకీయాల స్వరూపమే మారిపోతుంది అనేది కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క అంచనా. అయితే ప్రస్తుతం రాజకీయాల్లో తెలంగాణలో అత్యంత ప్రజా ఆదరణ కలిగినటువంటి నేతగా ఇప్పటికే KCR కు గుర్తింపు ఉంది. ముఖ్యంగా రైతుల్లో KCR పై ఒకంత అభిమానం ఉంది. ఆ ఈ వర్గాల్లో KCR మరొకసారి రీఎంట్రీని బలంగా కోరుకుంటున్నటువంటి పరిస్థితులు. గత కొద్ది రోజులుగా KCR రీఎంట్రీ ఇదిగో అదిగో అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ తెగ లీకులు ఇస్తోంది. విపరీతమైనటువంటి ప్రచారం తెలంగాణలో జరుగుతోంది. కానీ పార్టీ కానీ బీఆర్ఎస్ అధినేత కానీ ఇప్పటి వరకు అధికారికంగా ప్రకటించినటువంటి సందర్భాలు లేవు. కానీ Congress ప్రభుత్వం ఏర్పడినటువంటి కొత్తల్లో KCR రేవంత్ సర్కార్కు ఒక సంవత్సరం టైం ఇద్దామని అన్నట్టుగా కొందరు చెప్తున్నారు. అందుకే ఇప్పటి వరకు KCR సైలెంట్గా ఉన్నారని బీఆర్ఎస్ శ్రేణుల యొక్క మాట. అయితే డిసెంబర్తో Congress ఏడాది పాలన పూర్తయిపోతున్నటువంటి తరుణంలో మరోసారి KCR రీఎంట్రీ గురించి హాట్ టాపిక్గా చర్చ జరుగుతోంది. ఒకవైపు KCR కాస్త ఏ పని మొదలుపెట్టినా జాతకాలు చూసి చేస్తారనేది జగమెరిగినటువంటి సత్యం. అంటే ఆయన కొంత సెంటిమెంటల్ నమ్ముతూ ఉంటారు. అందులో భాగంగా సంక్రాంతి వరకు మంచి రోజులు లేవని ఆయనకు సంబంధించినటువంటి పండితులు చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే సంక్రాంతి లోపు KCR బయటకు వచ్చే అవకాశాలు లేవు. KCR జాతకరీత్యా కూడా ఇప్పుడు మంచి రోజులు లేవని జ్యోతిష నిపుణులు చెప్పినట్టుగా తెలుస్తుంది. అంటే వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదులో మార్చిలో శని, ఏప్రిల్లో గురువు రాశిలో ప్రవేశించబోతున్నారు, వాళ్ళు మారబోతున్నారు. ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నటువంటి శని రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. శని స్థాన చలనం KCR కు బాగా కలిసి వస్తుందని, కర్కాటక రాశి వారికి వచ్చే ఉగాది తర్వాత బ్రహ్మాండంగా ఉందని KCR జాతకం చూసినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. దీన్ని బట్టి వచ్చే ఉగాది తర్వాతే గులాబీ బాస్ జనాల్లోకి వస్తారని అందరూ అనుకుంటున్నారు. Congress పై ఇప్పుడిప్పుడే కొంత వ్యతిరేకత పెరుగుతుందని బీఆర్ఎస్ నమ్ముతోంది. మరికొద్ది రోజుల్లోనే ఖచ్చితంగా దాని తీవ్రత మరింత పెరుగుతుందని కూడా బీఆర్ఎస్ నమ్ముతోంది. అప్పుడు KCR ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా వార్ వన్ సైడ్ అవుతుందని బీఆర్ఎస్ నేతలు అందరూ అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఇదిలా ఉంటే KCR రీఎంట్రీకి బీఆర్ఎస్ పార్టీ ప్లీనరీ వేదిక అవుతుందని కూడా తెలంగాణ భవన్లో ఒక చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ ప్లీనరీ నుంచి ఇక KCR పూర్తి స్థాయిలో రాజకీయాల్లో యాక్టివ్ అవుతారని గులాబీ నేతలు అంటున్నారు. కొంత ప్లీనరీయే KCR ఎంట్రీకి సరైనటువంటి వేదిక అని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. అప్పటి వరకు Congress పై కేటీఆర్, హరీష్ రావుల పోరాటం కొనసాగిస్తారని, మరోవైపు త్వరలోనే కవిత కూడా కొంత పోరాటంలో భాగస్వాములు అవుతారనే చర్చ కూడా బీఆర్ఎస్లో ఉంది. ఇప్పటికే Congress రైతులకు రుణమాఫీ కానీ రైతు బంధు విషయాల్లో పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్తోంది. సాధారణంగా ఏప్రిల్ మంచి మండు వేసవి కాలంలో అలాంటి సమయాల్లో రైతులకు కరెంట్ కట్ కానీ లేదంటే సాగు నీరు కొరత వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు KCR ఎంట్రీతో మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం తన వైపు తిప్పుకోవచ్చు అనేది KCR ఆలోచనగా కొంత పార్టీ నేతలు చెప్తున్నటువంటి మాట. అప్పటి వరకు KCR ప్రజాక్షేత్రంలో వచ్చే అవకాశాలు తక్కువని వారు బల్లగుద్ది చెప్తున్నారు. బీఆర్ఎస్ నేతల మాటలను బట్టి చూస్తుంటే KCR రీఎంట్రీకి మరికొద్ది నెలలు పట్టే అవకాశం ఉంటుందని కూడా స్పష్టంగా తెలుస్తోంది. ప్రస్తుతానికైతే మాత్రం Congress ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఎండగట్టడంలో బీఆర్ఎస్ పార్టీ కొంత సక్సెస్ అవుతుందని ఆ పార్టీ నమ్ముతోంది. KCR ఎంట్రీ ఇస్తే ఇక Congress పని ఖతమే అని కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలందరూ ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఇక KCR రీఎంట్రీ ఇచ్చే వరకు పార్టీలోని ఎమ్మెల్యేలను కాపాడుకుంటూ అధికార Congress పై పోరాడాలని బీఆర్ఎస్ పెద్ద ఎత్తున వ్యూహాలు రచిస్తోంది. మొత్తం మీద KCR రీఎంట్రీ ఇంకా సమయం ఉందనేది బీఆర్ఎస్ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఒకవేళ KCR కనుక రీఎంట్రీ ఇస్తే మాత్రం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. సో మీరు కూడా KCR రీఎంట్రీ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. For more videos please watch hashtag.